Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన కిచెన్లో అయితే సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే చికెన్ నగెట్స్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. మన ఇంట్లో ఉండే వాటితో చాలా చక్కగా, ఈజీగా అయితే వీటిని ప్రిపేర్ చేయొచ్చండి. మన ఇంట్లో వాళ్ళకి ఏమైనా ఇంట్రెస్ట్గా, ఇష్టంగా చేయాలన్నా ఈ చికెన్ నగెట్స్ స్నాక్స్ చేయండి. చాలా ఇష్టంగా అయితే తింటారు, అసలు మిగిలించకుండా తింటారు. మనం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామండి. ఇక్కడ 250 గ్రామ్ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మనమైతే ఈ రెసిపీకి బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలండి. చికెన్లో సాల్ట్, పసుపు వేసి ఒకసారి బాగా వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత పెప్పర్ పౌడర్ అలాగే సాల్ట్ వేసి ఒక 15 మినిట్స్ ఉంచండి. చికెన్ నాస్టీ స్మెల్ ఉంటుంది కాబట్టి పెప్పర్ పౌడర్ వల్ల అయితే ఆ స్మెల్ మనకి రాదండి. ఈలోపు ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం తీసుకొని అరేంజ్ చేసుకుందామండి. 250 గ్రామ్స్ కాబట్టి ఇక్కడ 4 బ్రెడ్స్ని అయితే తీసుకున్నానండి నేను. ఈ బ్రెడ్స్ని తీసుకొని ఇలా ఎడ్జెస్ అంతా కట్ చేసుకోండి, బ్రౌన్ కలర్స్లో ఉన్న ఎడ్జెస్ని. మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో మనం తీసుకున్న ఈ బ్రెడ్ని తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనం పొడి పొడిగా అయితే వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. మనం కలిపి ఉంచిన చికెన్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇందులోకి మనకు అందరికీ ఇంట్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఇందులో వేస్తున్నానండి. ఇందులోకి 1 రెడ్ చిల్లీ, హీట్ చేసిన డ్రై కొబ్బరి పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేయండి. మనం పిండిని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి, ఉండలుగా లేకుండా స్మూత్గా. మనం ఇప్పుడైతే నగెట్స్ని ప్రిపేర్ చేసుకుందామండి. నగెట్స్ ప్రిపేర్ చేయడానికి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు పిండి అనేది మనకు అతుక్కోదండి. మనకు రౌండ్ షేపు, స్క్వేర్ షేపు ఎలా అయినా చేసుకోవచ్చు. నగెట్స్ అయితే ఈ షేప్లో చేస్తారు నార్మల్గా అయితే. ఇందులోకి 2 ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకుందామండి. 2 ఎగ్స్ అయితే సరిపోతుందండి ఈ నగెట్స్కి అయితే. మనమైతే ఇంట్లోనే బ్రెడ్ క్రమ్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనమైతే స్టార్టింగ్లో అయితే కొన్ని బ్రెడ్స్ తీసుకొని సైడ్ కట్ చేసుకున్నాం కదండి, అవి తీసుకొని అలాగే అవి వేస్ట్ కాకుండా వీటితో పాటు ఇంకా కొన్ని బ్రెడ్స్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేయండి. మనకు బ్రెడ్ క్రమ్స్ అయితే ఎక్కడైనా దొరుకుతాయండి, కానీ మనం ఇలా ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ నగెట్స్ని ప్రిపేర్ చేయడానికి ఒక ప్లేట్లో కార్న్ఫ్లవర్ are మైదా, అదేగా మనం ప్రిపేర్ చేసిన బ్రెడ్ క్రమ్స్, బీటన్ చేసిన ఎగ్స్ని తీసుకోండి. ప్రాసెస్ చేయడం అయితే చాలా సింపుల్ అండి. మనం ముందుగా బీటన్ చేసిన ఎగ్స్లో ఈ నగెట్స్ని వేసి బాగా డిప్ చేయాలండి.
తర్వాత మనం ఈ కార్న్ఫ్లవర్లో వేసి బాగా కోట్ చేయాలండి టూ వైప్స్. మరొకసారి ఎగ్లో డిప్ చేసి వీటిని బ్రెడ్ క్రమ్స్లో వేసి బాగా టూ వైప్స్ కోట్ చేయాలండి. టూ టైమ్స్ ఎగ్స్లో డిప్ చేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రంచ్నెస్ ఇస్తాయి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేయడానికి ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ నగెట్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకుందామండి. వీటిని వేసిన తర్వాత 1 మినిట్ అలానే ఉంచండి. మనం వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయడం వల్ల ఇవైతే మనకు క్రిస్పీగా కనపడతాయి, కానీ లోపల అయితే కాలవండి. చికెన్ నగెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి, మనకైతే క్రిస్పీగా అయితే బాగా వచ్చేసాయి. ఇంకా మనం అయితే సర్వ్ చేసుకొని తిందామండి చికెన్ నగెట్స్ని. మీరు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి ఇవి. మనం చాలా సింపుల్గా చేసిన ఈ చికెన్ నగెట్స్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.